హాయ్ అండి, ఈరోజు బెల్లం తాలికలు వండుతున్నాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పెద్ద గిన్నె తీసుకోండి. రెండు లోటాలు వాటర్ పోసుకోండి. చూడండి, బాగా మరగాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. రెండు లోటాల వాటర్కి ఒక లోట వరిపిండి తీసుకోండి, సరిపోతుంది. చూడండి, బాగా కలపండి. ఉండలు కట్టకుండా బాగా కలపండి. ఇంకా దగ్గరికి అవ్వాలండి. చూడండి, నేను కలుపుతున్నాను. హాయ్ అండి, అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు కామెంట్ పెడితే మేము ఇంకా హుషారుగా వీడియో చేస్తాం, బాగుంటుంది. చూడండి, బాగా దగ్గరగా అయిపోయింది. చూడండి, అయిపోయిందండి. ఇంకొకసారి బాగా కలపండి, కలిపితే సరిపోతుంది. చూడండి, అడుగు పట్టలేదు, కింద పిండి అలా ఉండాలండి. ఇప్పుడు ఆ పిండి తీసుకుని మళ్ళీ మనం ఆవిరి పట్టుకోవాలండి. నేనైతే ఇడ్లీ పాత్రలో పడుతున్నాను. ఆ పిండి తీసుకుని అందులో పెట్టి ఆవిరి పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచండి. ఈలోగా బెల్లం రెడీ చేసుకొని కోరుకోండి. చూడండి, పిండి ఆవిరి పట్టేసాను. అది ఉండల కింద చేసుకుని ఇలాగా తాలికల కింద చేసుకోండి. చూడండి, కొబ్బరి ముక్కలు తీసి పక్కన పెట్టుకోండి. బెల్లం ఓ లోటా బెల్లం సరిపోద్దండి. ఒక లోటా వరిపిండి, రెండు లోటాలు వాటరు. కరెక్ట్గా కొలతలతో తీసుకోండి, సరిగ్గా వస్తుంది. చూడండి, నేను చేస్తున్నాను, అలా చేసుకోండి. మీరు చిన్న చిన్న గోళీల కింద కూడా చేసుకోవచ్చండి. అలా కూడా కొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే మర్చిపోయాను, ఇలాగ చేస్తాను. మీరు కావాలంటే అలా కూడా చేసుకుని వేసుకోండి. చూడండి, మళ్ళీ అదే గిన్నెలో లోటాన్నర ఎసరు పెట్టుకోండి, నీళ్ళు సరిపోతుంది. బెల్లం, కొబ్బరి ముక్కలు. నేను లేత కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి, బాగుంటుంది. బాగా ముదిరిపోతే బాగోదని. చూడండి, ఆ వాటర్లో నేను బెల్లం వేసాను. బెల్లం కరగాలండి, ఒకసారి కలపండి. బెల్లం బాగా కరగాలండి. ఇంకా బెల్లం కరగలేదు.
సరే అండి, చూడండి చూడండి బెల్లం కరిగిపోయింది, బాగా మరిగిపోయింది, పొంగు వచ్చింది. ఇప్పుడు అందులో యాలక్కాయల పొడి వేయండి. చూడండి, పొడి వేస్తున్నాను. యాలక్కాయ తొక్కలు పాడేస్తాం ఎందుకని వేస్తానండి, మీరు వేసేయండి, బాగుంటుంది. చూడండి, అలా ఎసరు పొంగు వచ్చిన తర్వాత ఇవన్నీ వేసేయండి. అన్నీ ఒకసారి వేసేయచ్చండి, వేసేయండి పర్వాలే, ఏం అవ్వదు. కానీ గరిటె పెట్టి కలపవద్దు. చూడండి, బాగా వచ్చినాయి. ఒకసారి అలాగా జస్ట్ కుదపండి, సరిపోతుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుందండి. మూత పెట్టేయండి. చూడండి ఈసారి చూడండి, ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకోండి, బాగుంటుంది. లేతవి వేసుకోండి, బాగుంటుంది. బాగా ముదిరిపోని వేయకండి. మీకు యాలక్కాయల పొడి లేదా మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు. జస్ట్ అలా కలపండి అంతే. ఒక్కసారి బాగా కలిపితే విరిగిపోతాయండి. చూడండి, రెడీ అయిపోయింది. మనం ఫైవ్ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే దగ్గరగా అయిపోతుందండి. కొంచెం పలచగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మనం. ఓకే అండి, హాయ్ అండి, బాయ్. టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో.